నిజ క్రైస్తవ జీవితాల్లో ముందుకు సాగుతున్న మనం కష్టమైన నష్టమైన బాధైనా వేదనైనా ప్రభు మనకున్నారు. ప్రతి సమస్య నుంచి మనల్ని విడిపించి రెట్టింపు ఆశీర్వాదాలతో నింపి నడిపించడానికి సమర్థుడని జీవము కలిగినటువంటి యేసు వైపే మనం చూడాలి. ఈ లోకంలో మనం చూడవలసింది బలహీనమైన వాటి వైపు కాదు, మనలను బలహీనపరిచే వాటి వైపు కాదు మనం చూడాల్సింది, మన జీవితాన్ని కృంగతీసే వాటి వైపు కాదు మనం చూడాల్సింది. దేవుని వాక్యాన్ని వింటుంటే, దేవుని వాక్యాన్ని అనుసరిస్తున్నానని చెప్పుకుంటూనే ఎందుకు నీ జీవితాల్లో సందేహిస్తున్నావంటే, సందేహం కలగటానికి కారణమయ్యే ప్రతి సమస్యను గమనిస్తూ ఉన్నావు. వ్యర్థమైన వాటిని వైపు చూస్తున్నాడు మనిషి కదండి. పనికి రానటువంటి విషయాల్లో ఆలోచన చేస్తూ ఉన్నాడు. లోక సంబంధమైన విచారం, లోక సంబంధమైన ఆలోచన, ఇవన్నీ కూడా మనిషి జీవితాన్ని ఏం చేస్తున్నాయి? ముంచేస్తున్నాయి. చాలామంది మునిగిపోతున్నారు కదండి. ఆ తర్వాత పేతురు కేకలు వేసినప్పుడు చెప్పండి, యేసయ్య వెంటనే పేతురు చేపట్టుకొని పైకి లేపారు. వారు ఆ దోణిలోకి వచ్చిన తర్వాత ఆ గాలి సముద్రంలో ఆగినట్టుగా మనం చూస్తాం. నిజముగా దేవుని పిల్లలారా, ఆయన ఆశ్చర్యకరుడండి. ఆయన బిడల విషయాల్లో ఆయన ప్రణాళికను కలిగి ఉంటాడు. ఆయన విడిచిపెట్టే దేవుడు కానే కాదు. కనుక మన జీవితాల్లో అపనమ్మకస్తులుగా మనం జీవించడం కాక పరిపూర్ణమైనటువంటి నమ్మికతో, నమ్మకముతో మన భక్తిని కొనసాగించాలి. మార్తా, నీవు నమ్మిన ఎడల తండ్రి మహిమను చూస్తావని నీతో చెప్పలేదా? ఈరోజు అనేక మంది సందేహించేవారు ఉన్నారు, అనేక మంది కృంగిపోతున్న వారు ఉన్నారు, అనేక మంది వేదనకు లోనవుతున్న వారు ఉన్నారు. ఎన్నిసార్లు పరిశుద్ధాత్మ దేవుడు వారితో మాట్లాడుతున్నప్పటికీ కూడా, దేవుడు దర్శిస్తున్నప్పటికీ కూడా, దేవుడు వారి జీవితాల్లో దేవుని ప్రత్యక్షత వారు చూస్తున్నప్పటికీ కూడా ఇంకా ఇంకా బలహీనతలోనే బ్రతుకుతున్న వారు ఉన్నారంటే ఇంకా వారి జీవితాల్లో ఏం చేయాలి, ఏం చెప్పాలి? దేవుని పిల్లలారా, భక్తిహీనత వారిని ఏలుతుంది అంటంలో సందేహం లేదు. వాక్యానుసారంగా జీవించేవాడు ఎప్పుడు కూడా చెప్పండి, ఏ విషయాన్ని గురించి ప్రార్థన చేసినా జాగ్రత్తగా నా మాట అర్థం చేసుకోండి. మనం చేసే ప్రార్థన దేవునికి అనుకూలముగా ఉంటే తప్పనిసరిగా దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. అది ఎటువంటి కార్యమైనప్పటికీ కూడా ఆయన చిత్తానుసారముగా మనం అడిగినప్పుడు దేవుని ద్వారా శ్రేష్టమైన ప్రతిఫలాన్ని మనం పొందగలుగుతాం.
ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు గనుక దేవుని కార్యాలు మనం చూస్తాం. అయితే ఈ రాత్రి దేవుని వాక్యం వింటున్న నీవు సందేహించే విశ్వాసిగా కాదు. చెప్పండి దేవుని పిల్లల, మార్తలో ఉన్నటువంటి ఆత్మీయత అనేటువంటి దానిలో ఉన్న బలహీనతలు మనం గమనిస్తూ ఉన్నాం. ఆమె ఆయన మాటను అర్థం చేసుకోలేకపోయింది. లోక సంబంధమైన వాటి కొరకై విచారిస్తూ ఉంది, వాటి కొరకై త్వరపడుతూ ఉంది. ఆ బలహీనత స్పష్టంగా కనబడుతూ ఉంది ఆమె జీవితంలో. అందుకే యేసయ్య చెప్పినప్పటికీ కూడా ఇంకా తన సహోదరుడైన లాజరు గురించి ఆమెకి సందేహం కలుగుతూ ఉంది. లెగుస్తాడంటవా, బయటకు వస్తాడంటవా అని మనసులో ఆలోచన చేస్తూ ఉంది ఆమె. దేవుని పిల్లలు గమనించండి, సందేహించేటువంటి వారిగా మనం ఉండకూడదు. దైవశక్తిని పరిపూర్ణంగా నమ్మగలిగే భక్తి మన జీవితాల్లో కావాలి. భక్తుడు ఏమంటాడంటే ఇరవై ఆరవ కీర్తన చూడండి దయచేసి ఒక మాట, ఇరవై ఆరవ కీర్తన ఒకటి మూడు వచనాలు చూద్దాం. ఇరవై ఆరవ కీర్తన మొదటి నుండి మూడు వచనాలు.
యెహోవా, నేను యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నాను,
యెహోవా, యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నాను,
నాకు తీర్పు తీర్చుము.
నాకు తీర్పు తీర్చుము,
ఏమీయూ సందేహపడకుండా
ఏమీయు సందేహపడకుండా యెహోవా యందు నమ్మిక ఉంచాను.
యెహోవా యందు నేను నమ్మిక ఉంచి, యెహోవా నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము, నా అంతరంద్రియములను నా హృదయమును పరిశోధించుము.
యెహోవా ఆ, ఆ, నా అంతరింద్రియములను ఆ, ఆ,
నీ కృప నా కన్నుల ఎదుట నుంచుకొని ఉన్నాను.
నీ కృప నా కన్నుల ఎదుట ఉంచుకొని ఉన్నాను, నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను.
సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను.
చాలు. ఏమన్నాడు ఇక్కడ? సందేహము లేకుండా యెహోవా యందు నమ్మిక ఉంచాను అన్నాడు. అంటే ఆయన నమ్మే విషయములో, దేవుని యొక్క శక్తిని నమ్మే విషయములో, ఆయన సామర్థ్య విషయంలో, నమ్మిక ఉంచే విషయంలో నాలో ఎటువంటి సందేహము లేదు. కారణం ఏంటో తెలుసా? ఇక్కడ కొన్ని విషయాలు స్పష్టంగా చెప్తాడు ఆయన. దాంట్లో రెండు మాటలు చూద్దాం. చూడండి ఏమన్నాడు? నా కన్నుల ఎదుట నీ కృప ఉంచుకున్నాను. అంత మాత్రమే కాదు, నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. వాక్యాన్ని వినేవారు ఉంటారు. సత్యము అనే మాటకు అర్థం ఏంటండి? సత్యము యేసయ్యే కదా. యేసు నేనే మార్గమును సత్యమును జీవమును అన్నారు. దేవుని పిల్లలారా, శరీరధారిగా సత్యము అన్నటువంటి యేసు పాత నిబంధన కాలంలో ఆయన వాక్కుగా మనం ఆలోచన చేస్తాం. అందుకే ఆయన అంటున్నాడు, సత్యమును అనుసరిస్తున్నాను కనుక, ఆయన నోటి మాటను అనుసరిస్తున్నాను కనుక, ఆయన నా పక్షాన ఉన్నారు అంటంలో, నా జీవితంలో అద్భుతాలు జరిగిస్తారు అంటంలో, ఎటువంటి కార్యమైనా సాధ్యపరుస్తారు అంటంలో ఎటువంటి సందేహము లేదు. దైవశక్తిని పరిపూర్ణంగా నమ్ముచున్నాను అంటున్నాడు ఆయన. ఆ నమ్మకం దావీదులో ఉండబట్టే ఒక సందర్భాల్లో దేవుని పిల్లలారా సింహాన్ని ఎలుగుబంటిని కూడా చీల్చాడు. ఆరు మూరల జానుడు ఎత్తున్నటువంటి గొల్యాతుని జయించాడు. అరణ్యములో ఖడ్గమృగాలు లేక భయంకరమైన విష జంతువులు తిరిగేటువంటి ప్రాంతంలో కూడా సురక్షితముగా జీవించగలిగాడు. ప్రతి క్షణము భయపడుతూ బ్రతికే పరిస్థితుల్లో కూడా దేవునిపై ఆధారపడి ధైర్యముగా ఉన్నాడు. ఎంత ధైర్యం, ఎంత ఉన్నతమైన కృప ఎలా పొందగలిగాడు దావీదు అంటే ఆయన అంటున్నాడు, నీ సత్యమును అనుసరిస్తున్నాను గనుక. దేవుని పిల్లలారా, దేవుని యొక్క వాక్యాన్ని వినేవారు ఉంటారు, ఉండొచ్చు, కాదంట్లా. అనుసరించేవారు ఎంతమంది? వినడానికి అనుసరించడానికి చాలా వ్యత్యాసం ఉంది. వినటం అనేది చెప్పండి చెవుల వరకే పరిమితం అయింది కదండి. అనుసరించడం అనేది మనసుకు సంబంధించిన మాట. జాగ్రత్తగా ఈ మాటను అర్థం చేసుకోండి. దేవుని మాట మన మనసులో ఉంటే, మన అంతరంగంలో దేవుని వాక్యం ఉన్నప్పుడు మనం ఎంతో ధైర్యంగా ఉంటాం కదండి. ఎంతో ప్రతిష్టంగా బలంగా ఉంటాం మనం. ఎటువంటి విపత్తులు ఎదురైనప్పటికీ కూడా ధైర్యముగా మన జీవితాలు కొనసాగించగలుగుతాం. కారణం ఏంటి అంటే దేవుని వాక్యము నీ హృదయములో ఉన్నప్పుడు వాక్యమే నీ జీవితాల్లో ధైర్యముతో నడిపించగలదు. నీ అంతరంగంలో దేవుని వాక్యము లేకపోతే, వాక్యాన్ని వినడానికి మాత్రమే పరిమితం చేసుకుంటే సహజంగా చెప్పండి అనేక సందేహాలు కలుగుతూ ఉంటాయి. అనేక సార్లు ఆత్మీయ జీవితంలో వెనకబడిపోతూ ఉంటాం. క్రైస్తవ లోకానికి అది మంచిది కాదు. దేవుని పిల్లలారా, జాగ్రత్తగా చెప్పండి, మనం ఏం చేయాలి? సత్యాన్ని అనుసరించినప్పుడు సందేహాలు తొలగిపోతాయి మన జీవితాల్లో. ఏదైనా దేని గురించి మనం ప్రార్థన చేసినా ప్రభు నా ప్రార్థన అంగీకరిస్తున్నాడు, ఆయన చేయగలడు అన్న విశ్వాసం, స్థిరమైన విశ్వాసం మనలో ఉండాలి అంటే ఆయన వాక్యము ద్వారానే కలుగుతుంది కనుక వాక్యాన్ని స్థిరపరచుకోవాలి.